ఇక్కడ గజం కేవలం 1000 రూపాయలకే దొరుకుతుందండి. కాన్సెప్ట్ పూర్తిగా చెప్తాను వినండి, సింపుల్గా చెప్తాను. దీంట్లో వచ్చేసరికి మనకి ఈఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి వెంచర్ అండి ఇది. దీంట్లో వచ్చేసరికి మనకి అవకాడో మొక్కలు, మహాగని మొక్కలు, శ్రీగంధం మొక్కలు ఇస్తారండి. 5 సంవత్సరాల తర్వాత నుంచి ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. 10 సంవత్సరాల తర్వాత నుంచి మనకి మొక్కలు కటింగ్ అనేది ఉంటుందండి. కంపెనీ వాళ్ళు 60% కస్టమర్కి ఇచ్చి వాళ్ళు వచ్చేసరికి 40% తీసుకుంటారండి. అది కూడా మీకు రిజిస్ట్రేషన్ తర్వాత అగ్రిమెంట్లో ఉంటుంది. ఇది main road, 30 feet road. Sub roads వచ్చేసరికి 20 ఫీట్ రోడ్డు అండి. మీకు ఎక్కడ కూడాను ఇలాంటి పెద్ద పెద్ద రోడ్లు అనేది ఎవరు అందరూ 10 అడుగుల రోడ్లే ఇస్తారు. ఈ కాన్సెప్ట్ చాలా బాగుందండి. నేను కూడా ఒక 6 సెంట్లు తీసుకున్నానండి. ఇక్కడ రిసార్ట్ లాగా కావాలంటే కనుక మనం స్టే చేయొచ్చు. సంవత్సరానికి ఒక 5 రోజుల పాటు వచ్చి స్టే చేయొచ్చు అండి. ఇక్కడ చాలా బాగుంది. డీటెయిల్స్ కోసం కావాలంటే కనుక స్క్రోల్ అవుతుంది కదా, నా నెంబర్ కాల్ చేయండి. Thanks అండి. Thank you for watching. ఇక్కడ గజం కేవలం 1000 రూపాయలకే దొరుకుతుందండి. కాన్సెప్ట్ పూర్తిగా చెప్తాను వినండి, సింపుల్గా చెప్తాను. దీంట్లో వచ్చేసరికి మనకి ఈఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి వెంచర్ అండి ఇది. దీంట్లో వచ్చేసరికి మనకి అవకాడో మొక్కలు, మహాగని మొక్కలు, శ్రీగంధం మొక్కలు ఇస్తారండి. 5 సంవత్సరాల తర్వాత నుంచి ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. 10 సంవత్సరాల తర్వాత నుంచి మనకి మొక్కలు కటింగ్ అనేది ఉంటుందండి. కంపెనీ వాళ్ళు 60% కస్టమర్కి ఇచ్చి వాళ్ళు వచ్చేసరికి 40% తీసుకుంటారండి. అది కూడా మీకు రిజిస్ట్రేషన్ తర్వాత అగ్రిమెంట్లో ఉంటుంది. ఇది main road, 30 feet road. Sub roads వచ్చేసరికి 20 ఫీట్ రోడ్డు అండి. మీకు ఎక్కడ కూడాను ఇలాంటి పెద్ద పెద్ద రోడ్లు అనేది ఎవరు అందరూ 10 అడుగుల రోడ్లే ఇస్తారు. ఈ కాన్సెప్ట్ చాలా బాగుందండి. నేను కూడా ఒక 6 సెంట్లు తీసుకున్నానండి. ఇక్కడ రిసార్ట్ లాగా కావాలంటే కనుక మనం స్టే చేయొచ్చు. సంవత్సరానికి ఒక 5 రోజుల పాటు వచ్చి స్టే చేయొచ్చు అండి. ఇక్కడ చాలా బాగుంది. డీటెయిల్స్ కోసం కావాలంటే కనుక స్క్రోల్ అవుతుంది కదా, నా నెంబర్ కాల్ చేయండి. Thanks అండి. Thank you for watching. ఇక్కడ గజం కేవలం 1000 రూపాయలకే దొరుకుతుందండి. కాన్సెప్ట్ పూర్తిగా చెప్తాను వినండి, సింపుల్గా చెప్తాను. దీంట్లో వచ్చేసరికి మనకి ఈఎస్ఆర్ గ్రూప్ వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి వెంచర్ అండి ఇది. దీంట్లో వచ్చేసరికి మనకి అవకాడో మొక్కలు, మహాగని మొక్కలు, శ్రీగంధం మొక్కలు ఇస్తారండి. 5 సంవత్సరాల తర్వాత నుంచి ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. 10 సంవత్సరాల తర్వాత నుంచి మనకి మొక్కలు కటింగ్ అనేది ఉంటుందండి. కంపెనీ వాళ్ళు 60% కస్టమర్కి ఇచ్చి వాళ్ళు వచ్చేసరికి 40% తీసుకుంటారండి. అది కూడా మీకు రిజిస్ట్రేషన్ తర్వాత అగ్రిమెంట్లో ఉంటుంది. ఇది main road, 30 feet road. Sub roads వచ్చేసరికి 20 ఫీట్ రోడ్డు అండి. మీకు ఎక్కడ కూడాను ఇలాంటి పెద్ద పెద్ద రోడ్లు అనేది ఎవరు అందరూ 10 అడుగుల రోడ్లే ఇస్తారు. ఈ కాన్సెప్ట్ చాలా బాగుందండి. నేను కూడా ఒక 6 సెంట్లు తీసుకున్నానండి. ఇక్కడ రిసార్ట్ లాగా కావాలంటే కనుక మనం స్టే చేయొచ్చు. సంవత్సరానికి ఒక 5 రోజుల పాటు వచ్చి స్టే చేయొచ్చు అండి. ఇక్కడ చాలా బాగుంది. డీటెయిల్స్ కోసం కావాలంటే కనుక స్క్రోల్ అవుతుంది కదా, నా నెంబర్ కాల్ చేయండి. Thanks.